జై తెలంగాణ. మీ అందరి అనుమతితోని నేను కూర్చొనే మాట్లాడన్నా పర్వాలేదు కదా? గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ నాయకులు, పార్టీ సెక్రటరీ జనరల్ పెద్దలు కేశవరావు గారు, లోక్సభలో బీఆర్ఎస్ నాయకులు, లోక్సభ పక్ష నేత గౌరవనీయులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు, తమ్ముడు ప్లీజ్ ప్లీజ్, మనం విషయాలు మాట్లాడుకోవడానికి వచ్చాం, స్లోగన్లు తర్వాత ప్లీజ్.
తమ్మి మీరు ఆగాలి, సార్ చెప్పే విషయాలు వినాలి, మీరు కొంతసేపు ఆగాలి.
గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, గౌరవనీయులైన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇతర ముఖ్య నాయకులు, ఒక పిలుపుతో పులులలాగా కదిలి వచ్చినటువంటి నా అన్నాదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ ఉద్యమాభివందనాలు. దయచేసి నినాదాల తర్వాత ప్లీజ్. నాలుగు ముచ్చట్లు మీకు సంజాయిస్తే నా పని అయిపోతుంది. ఇవాళ వద్దురా బాబు, అవన్నీ మంచిగుంది, చాలా బాగుంది. ఈరోజు నల్లగొండలో చలో నల్గొండ ప్రోగ్రాం తీసుకున్నాం. కారణం ఏంది, ఎందుకు మనం ఈ సభ పెట్టాల్సి వచ్చింది? నా కాలు ఇరిగిపోయినా కుంటి నడకతోనో కట్టెపట్టుకోనో ఇంత ఆయాసంతో నేను ఎందుకు రావాల్సి వచ్చింది? ఈ విషయం దయచేసి హరీష్ లాగడా ఆగరాదా? రాజేశ్వర రెడ్డి చెప్పచ్చు కదా ఒకసారి వాళ్ళకి ఏంది అది? సౌండ్ కింది చేస్తున్నాడు.
ఏ కిషోర్, మీరు ఆ పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టమవుతుంది, ఆగండి.
కిషోర్, మీరు పక్క జరగండి, మీరు పక్క జరగండి.
సార్కు మాట్లాడడం కష్టమవుతుంది మీ డిస్టర్బెన్స్తోని.
బాలమల్లు, మీరు పక్క జరగండి.
ఆగండి, మీరు జరగండి, మీరు జరగండి. అందరు ఇక కాము ఉండండి, ఇక కాము ఉండండి. ఇక ఓ ఇటున్నారు అందరు.
మైక్ అయినా చెప్పండి.
ఇదే బాగుందా?
మైక్ ఆయన గర్రమంటుంది అది. ఇవాళ ఈ చెలో నల్గొండ కార్యక్రమం మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? కొందరికి ఏమో ఇది రాజకీయం. ఇలా మనం పెట్టింది ఉద్యమ సభ, పోరాట సభ. ఇది రాజకీయ సభ కానే కాదు. కృష్ణా నదిలో మన జలాలు అనేది, కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవన మరణ సమస్య, సావో రేవో తేల్చే సమస్య. ఈ మాట తెలంగాణలో పక్షిలాగా తిరుక్కుంటే నేను చెప్పబట్టి, ఎవడా మైక్ అది, ఎవడా మైక్ ఎవడా, ఏమిరా నువ్వు కూడా అక్కడ నువ్వు అయ్యింది, రాజేశ్వర రెడ్డి చూడొచ్చు కదా, వాని ఏం చేయకమని అంతే జాలిగా బాగానే ఉందా, ఏం చేయకమను.